మాయ అయితే బామ్మగారి దగ్గరికి కాఫీ తీసుకొచ్చి బామ్మగారు కాఫీ తీసుకోండి అని అయితే అంటూ ఉంటుంది. నేను కాఫీ బాగా కలుపుతాను బామ్మగారు తీసుకోండి అని అయితే అంటూ ఉంటుంది. నాకు వద్దు నువ్వు చేసే కాఫీ అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి నేను మా కావ్య ఇచ్చిన కాఫీయే కలుపుతాను తాగుతాను, ఇంకెవరు ఇచ్చిన కాఫీ తాగను అంటే నేను బాగానే కలుపుతాను బామ్మగారు అంటే అర్థమవుతుంది నువ్వు వరుసలు ఎంత బాగా కలుపుతావో అని ఇప్పుడు నీ పిలుపు బట్టే అర్థమవుతుంది. నువ్వు ఇచ్చిన కాఫీ ఇక్కడ ఎవరు తాగరు, కావ్య ఇచ్చిన కాఫీయే తాగుతాను నేను ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలకి కావ్య అదే టైంలో కాఫీ చేసి తీసుకొస్తూ ఉంటుంది. ఇక బామ్మ అయితే నువ్వు ఒక దగ్గర ఉంటే మంచిది, నువ్వు అన్ని అన్ని విషయాల్లో కలుగ చేయకుండా ఉంటే మంచిది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక స్వప్న అయితే అన్ని కాఫీలు కలిపి ఒక ముంతలో కలుపుకొని అది కాక్టైల్ తాగే నువ్వే అని చెప్పి స్వప్న మాయతో అంటూ ఉంటుంది. మాయ అయితే చాలా కోపంగా ఉంటూ ఉంటుంది. ఇక అపర్ణకి కాఫీ ఇచ్చి తనైనా కూల్ చేద్దామని చెప్పి ఆ కాఫీ పట్టుకొని వెళ్ళి అపర్ణ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడికి కాఫీ పట్టుకొని వచ్చి రుద్రాని అయితే మంచి పని చేస్తున్నావు మాయ అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక మాయ అయితే అపర్ణకి కాఫీ ఇస్తుంది. అదే టైంలో కావ్య కూడా కాఫీ తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటుంది. అది చూసి అపర్ణ షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరు ఎలా ఇస్తున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక మాయ అయితే కావ్య కాసి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే అపర్ణ కాసి చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణ ఎవరు కాఫీ తీసుకుంటుందా అని చెప్పి స్వప్న, రాహుల్, బామ్మ వాళ్ళందరూ అయితే చాలా ఎగ్జైట్గా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అయితే కాఫీ ఇస్తూ అపర్ణ కాసి చూస్తూ ఉంటారు.